కావాలని ఒకటి వచ్చేది.
దానిలో ఎంగేజ్మెంట్.
చెప్పు, ఎండ ఉంది.
చైర్ రాదు పైకి.
సరే.
నారాయణ లాస్ట్ టైం ఓటేసి ఇక్కడే.
కూర్చో, అది కూర్చోమ్మ. కూర్చోండి, పక్క జరుగు. మీరు ఈ పక్క రండి సార్, మీరు ఈ పక్క రండి, ఈ వైపు రండి. అయిపోయిందండి, అది అయిపోయింది. అది ఇక్కడ ఉంది.
వన్ క్లియర్ అవ్వాలి.
కరెక్ట్
ఛాన్స్ కూర్చున్నాను.
ఉం?
అరేస్తున్నా. ఆధార్ కార్డ్.
బాగా స్పీడ్గానే లాగుతారు. నిదానంగా టిఫిన్లు చేద్దాం.
ఎంప్లాయీస్ పక్కా కొడతారు.
రాష్ట్రంలో ఒక మంచి తీర్పు మన ప్రజలు ఇవ్వబోతున్నారు. ఒక పక్క ఉదయం 6 గంటల నుంచి బగబగ మండే ఎండలు, ఇప్పుడు చూస్తే 11 మొక్కలు కూడా గాల ఎండకి నాకే ఒక ఇబ్బంది వచ్చే పరిస్థితి ఉంది. ముసలి ముతక పిల్ల అందరూ ఉదయం 5:30కే ఈరోజు క్యూలోకి వచ్చారంటే ఒక కసితో వచ్చారు. ఓటు కసి. ఈ ప్రభుత్వం దగాకోరు ప్రభుత్వం, రౌడీజం ప్రభుత్వం, మోసపు ప్రభుత్వాన్ని ఓడించాలి అని ఒక కసితో వచ్చి 5:30 క్యూలో నిలబడటం. ఉదయం మొత్తం 50% పైన ఇప్పటికే పోలైపోయింది. కేవలం కసి, జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపించాలా, తరిమి కొట్టాలా, చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయాలా, ఇక్కడ నారాయణని దాదాపు 1,00,000 ఓట్ల పైన గెలిపించాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రజలు రావడం జరిగింది. ఇది చాలా మంచి పరిణామం. ఇంతలో ఎండలు లెక్క చేయకుండా చూడండి, నేను దాదాపు ఈరోజు ఉదయం నుంచి 5 వార్డులు తిరిగాను. ఎంత ఎండున్నా ఎండకి జంకటం లేదు, వాళ్ళు కసి చూపిస్తున్నారు. తప్పకుండా నారాయణ గారు 1,00,000 ఓట్ల పైన గెలుస్తారు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారు. ఈ రాష్ట్రంలో 160 సీట్లతో చంద్రబాబు ముఖ్యమంత్రి కాబోతున్నారని కూడా మేము తెలియజేస్తున్నాం.
ఓకే, ఈరోజు ఉదయం నుంచి నెల్లూరు పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కొప్పుల రాజు నేను అనేక పోలింగ్ కేంద్రాలు సందర్శించడం జరిగింది. మరి గతంలో దశాబ్దాలుగా పబ్లిక్ సర్వీస్లో ఉన్నాను కాబట్టి, కలెక్టర్గా పనిచేశాను కాబట్టి నాకు ఈ పోలింగ్ కేంద్రాలు ఏ విధంగా నిర్వహించాలనే దాని మీద పరిజ్ఞానం బాగుంది కాబట్టి ఆ కోణంలో చూసినప్పుడు నాకు చాలా సంతృప్తినిచ్చింది. జిల్లా యంత్రాంగం చేయవలసినటువంటి అన్ని ఏర్పాట్లు చేశారు. తర్వాత ఓటర్స్ కూడాను నాకు చాలా ఆనందాన్ని కల్పించిన విషయం ఏంటంటే, ఓటర్స్ చాలా పెద్ద ఎత్తున పొద్దున్నే వచ్చి ఓటు వేయాలి అంటే ఎండలు బాగా ముదిరిపోతాయన్న భావంతో అనుకుంటా అందరూ బారులు తీరి ఉన్నారు. కొన్ని పోలింగ్ స్టేషన్స్ అయితే చాలా పొడుగు లైన్లోనే అయినప్పటికీ కూడాను ఓటర్స్ ఏమాత్రం విసుక్కోకుండా పోలింగ్ ఆఫీసర్స్ కూడాను వారికి కావాల్సినటువంటి మరి సూచనలు ఇస్తూ చక్కగా ఓటు వేసేదానికి ఏర్పాట్లు చేస్తున్నారు. పోలింగ్ కేంద్రాల్లో ఉన్నటువంటి ఏర్పాట్లకి చాలా నాకు సంతృప్తిగా ఉన్నది. ఓటర్స్ కూడాను వారు ఉత్సాహంగా వచ్చి ఓటు చేసుకోవటం కూడాను చాలా సంతోషం అనిపిస్తుంది. కాబట్టి నెల్లూరు పార్లమెంట్లో అన్ని 2000 పై ఉన్నటువంటి బూతుల్లో పోలింగ్ నా ఉద్దేశంలో సుజావుగా జరుగుతుందని దాదాపుగా ఇప్పటి టర్నౌట్ బట్టి నాకు అనిపిస్తుంది 75 పై కంటే ఎక్కువ శాతం టర్నౌట్ ఉంటుందని భావిస్తున్నాను. ఇది నిజంగా ప్రజాస్వామ్యానికి మంచి సంకేతం. ఎందుకంటే ప్రజలు మరి రాజ్యాంగం ద్వారా వారికి వచ్చినటువంటి ఓటు హక్కుని ఇంత ఉత్సాహంతో వినియోగించుకుంటున్నారు. ముఖ్యంగా అర్బన్ ఏరియాలో ఎంత పెద్ద ఎత్తున ఓటర్స్ రావటం అనేది చాలా ఆహ్వానించదగిన విషయం. రూరల్ ఏరియాస్ అయితే మనకి గతంలో కూడా చూసాము, పెద్ద ఎత్తున ఓటర్స్ వస్తారు. కొంత నిర్లిప్తత అనేది అర్బన్ ఓటర్స్లో ఉన్నది. కానీ ఇక్కడ నెల్లూరు జిల్లాలో నెల్లూరు టౌన్లో అటువంటి నిర్లిప్తత అర్బన్ ఓటర్స్లో నాకు కనపడలేదు. దానికి బహుశా కారణం ప్రజాస్వామ్యాన్ని లో మాకు భాగస్వామ్యం ఉందన్నటువంటి ఆ యొక్క కాన్ఫిడెన్స్ కావచ్చు, జిల్లా యంత్రాంగం అందరూ ఓట్లు వేయండి అని పెద్ద ఎత్తున చేపట్టినటువంటి ప్రచారం కావచ్చు. మూడోది, ఈ ఓటింగ్ అనేది చాలా ఇంపార్షియల్గా అందరూ కూడాను వారికి నచ్చిన క్యాండిడేట్స్కి ఓటు వేసుకోవచ్చు. అటువంటి పరిస్థితులు ఎలక్షన్ కమిషన్ ప్రొవైడ్ చేసింది అనే నమ్మకం కూడా కలిగి ఉండొచ్చు. అందుకనే పెద్ద ఎత్తున ఓటర్స్ వచ్చారు. మరి ఓటర్ మహాశయులందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు మీలాంటి వారు ఈ విధంగా రాజ్యాంగాన్ని, మన ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి మీరు సమయాన్ని తీసుకొని పోలింగ్ కేంద్రానికి పొద్దున్నే వచ్చి ఓటు వేయటం అనేది, ముఖ్యంగా చాలామంది ముసలి వాళ్ళు కూడాను ఎంతో ఉత్సాహంగా వచ్చి ఓట్లు వేస్తున్నారు. చాలా సంతోషం అనిపిస్తున్నారు.